హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవాళ మీకు మొత్తం 16 కోడిపుంజులు పెట్టడం జరుగుతుందండి. ఇందులో మీరు ప్రతిదీ కూడా విడివిడిగా ఈ ఫొటోస్ మీద వీటి సైజు అంతా క్లియర్గా ఉంటుంది. అలాగే ఇప్పుడు కొద్దిగా కొద్దిగా చిన్నవి పెట్టడానికి కారణం ఏంటంటే చాలామంది మొన్న పెద్దవి పెట్టాను, అవన్నీ కూడా 6,000 7,000 ఉన్నాయి. అందుకని కొద్దిగా సైజు కాదండి, కొద్దిగా వేరే టైపు కోళ్ళు పెట్టామన్నమాట. కొద్దిగా బాగా దెబ్బలాడేవి, ఇవి కొద్దిగా రేట్లు కొద్దిగా అందుబాటులో ఉంటాయి, 4,000 నుంచి 5,000 లోపు ఉంటాయి. అలాగే ఒకటి రెండు కోళ్ళు 3,100 ఆ రేంజ్లో కూడా ఉన్నాయి ఇందులో. అది పచ్చకాకి మాత్రం అంటే తయారు చేసుకునే వాళ్ళు చాలా బాగుంటుంది. డబుల్ బాడీ ఇది కోడి, మీకు సంక్రాంతి వరకు ఆపుకునే వాళ్ళకి చాలా బాగుంటుంది. ఇది కోడి బాగా ఉంటుంది, అందుకని ఇది కోడి రేటు కూడా కొద్దిగా ఎక్కువగానే ఉంది. అలాగే ప్రతి ఇప్పుడు చిన్న పందెం వేసుకోవాలంటే ఇలాంటివి రెడీగా సరిపోతాయండి. మన Kranthi Farms అనేది ఏది కూడా ముందు దెబ్బలాడించిన తర్వాత మనం కొంటాం కోడి. అదేవిధంగా కోడి కొనుక్కునే వాళ్ళు ఎవరైనా సరే మా దగ్గర దెబ్బలాట నచ్చి కొనుక్కోవడమే తప్ప సైజు గురించి అయితే మాత్రం చిన్నవి ఉంటాయి, పెద్దవి ఉంటాయి. ఇప్పుడు ఇది కూడానండి కొద్దిగా తయారు చేసి వేసుకునే వాళ్ళకి పెద్ద పందానికి వచ్చే కోడి ఇది, డబుల్ బాడీ కోడి, సైజు బాగుంటుంది. అలా పచ్చికాకి ఇవన్నీ ఏంటంటే మీరు మా దగ్గర ఏ కోడిని కొనుక్కున్నా సరే మేము కొన్ని వెంటనే తెచ్చి పోస్ట్ పెట్టేస్తాం కాబట్టి ఆ రోజుకి ఆ రోజే దెబ్బలాడించి పెడతాం. కొనుక్కొని ఒక 2-3 రోజులైనా సరే పందెం కట్టుకునే వాళ్ళు ఆపుకుంటే బాగుంటుంది. లేదు బలం తక్కువ ఉన్న వాటిని తయారు చేసుకుని పందెం వేసుకునే వాళ్ళు బాగుంటుంది. ఎందుకంటే తన్నుడు చూడకుండా ఏ కోడి కూడా తెచ్చి మనం పెట్టం ఇక్కడ, అది ఆ విధంగా ఉంటుంది. అలాగే ఖాళీగా ఉన్న వాళ్ళు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఆన్లైన్లో మాత్రం కొనుక్కోకుండా మన దగ్గర, ఎందుకంటే మీకు మీరు బయట తిరిగి కొనుక్కున్న దానికి మన దగ్గర కొనుక్కున్న దానికి రేట్ డిఫరెన్స్ ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే మీరు బయట తిరిగి కొనుక్కున్నప్పుడు మీకు ఎంత ఖర్చు అవుద్దో అదే ఖర్చు మీ కోడి పుంజు మీద మనం వేస్తాం అనమాట. పెద్ద కోడి పుంజు మీద వచ్చేసరికి 700-800 వరకు పడుతుంది, చిన్న కోడి పుంజు మీద 300-400 వరకు పడుతుంది అనమాట. అది గుర్తుంచుకుంటే మీకు మామూలుగా బయట తిరిగి కొనుక్కున్న రేటుకి అయితే రాదు ఆన్లైన్లో. దానికి ఇష్టపడి కొనుక్కోవాలంటే ఎవరైనా, అది ఎందుకు చెప్తామంటే మేము కూడా అలాగే మొత్తం మాకు అయ్యే టోల్ గేట్లు, కారు ఖర్చులు, అలాగే వీటి దెబ్బలాడించేటప్పుడు వచ్చే లాస్ ఇవన్నీ ఉంటాయి. అందుకని మీకు అలా చెప్పడం జరుగుతుంది. ఎవరికి ఏది కావాలన్నా సరే పూర్తిగా వాట్సాప్లో వీటి దెబ్బలాటలు పెట్టించుకోండి, ఒకటి రెండు సార్లు చూడండి, అది బాగుంటేనే తీసుకోండి, రూపాయి ఎక్కువైనా సరే తక్కువైనా సరే, అంతే తప్ప ఏది కూడా ఇది అలా ఉంటుంది ఇలా ఉంటుంది అనే సెక్షన్ మన దగ్గర ఉండదు. ఎందుకంటే మనము తీసుకొస్తాం, మళ్ళీ దెబ్బలాటలు పెడతాం, అవి 2-3 ఒకటి రెండు సార్లు చూసుకుంటాం. అలాగే మీరు చూసి కొనుక్కోండి.
నెక్స్ట్ మంది ఎవరైనా సరే క్యాష్ ఆన్ డెలివరీలు గట్రా అడుగుతారు, అటువంటివి ఏమి ఉండవండి. నమ్మకం ఉన్న వాళ్ళు కాల్ చేయండి. ఇది ఖచ్చితంగా కోడిని పంపిస్తారు అనుకున్న వాళ్ళు కాల్ చేయండి. అమౌంట్ కొట్టాలండి పూర్తిగా, అప్పుడే కోడి వస్తుంది. ఒకవేళ ఎవరికైనా అమౌంట్ కొట్టడానికి భయం అయితే వాళ్ళు ఫోన్ చేయకండి, ఎందుకంటే మళ్ళీ మీ టైం అనవసరం వేస్ట్ అవుద్ది. మీరు కూడా పంపిస్తారా పంపించరా అనే భయం ఉన్న వాళ్ళు చేయకండి, ఎందుకంటే మీరు ఇబ్బంది పడతారు. ఒకసారి ఛానల్ సబ్స్క్రైబర్స్ ఎంతమంది ఉన్నారు, ఎప్పటి నుంచి ఛానల్ మెయింటైన్ చేస్తున్నారు, ఫోన్ నెంబర్ ఏం వాడుతున్నారు, అవన్నీ ఒకటి రెండు సార్లు ప్రొఫైల్ చూసుకుని మరీ మనకి ఫోన్పే చేయండి. ఓకే అండి, thank you all. మన అడ్రస్ వచ్చేసరికి రాజమండ్రి దగ్గర రాజానగరం మండలం కలవచర్ల మన అడ్రస్ వచ్చేసరికి. మా దగ్గర కోడి ఇంకోసారి చెప్తున్నామండి, కొనుక్కున్న తర్వాత ఏదైనా సరే బలం పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది. ఎందుకంటే తెచ్చిన వెంటనే తయారు చేసి అమ్మేస్తాం కదా, తయారు చేయకుండా అమ్మేస్తాం కాబట్టి. అలాగే మన ఫుల్ అడ్రస్ వచ్చేసరికి ఇప్పుడు మీకు డిస్ప్లే మీద కనబడుతుంది, ఇది చూసుకోండి మొత్తం అడ్రస్, ఇది మన పూర్తి అడ్రస్. Thank you all. ఇప్పటివరకు మనం సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.